ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః।
Welcome to Mission R K Sandeepani Gurukul.
రెండు వందల ఏళ్ళు, మూడు వందల ఏళ్ళు, నాలుగు వందల ఏళ్ళు ఈ క్రిస్టియన్ సైన్స్ ఇందాక నేను చెప్పినటువంటి సైన్స్ ఎంత పాతది అంటే ఎయిటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది. ఈ గాయత్రి మంత్ర శక్తి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఈ ఎన్ని కోట్ల సంవత్సరాలు బట్టి జరుగుతుంది. అంచేత న్యాచురల్ గా ఈ మంత్రశక్తి ఏం చేస్తుంది మీకు? ఆ సజాతీయ పదార్థాలన్నీ కూడా మీ దగ్గరికి లాక్కొస్తుంది. మీరు తల అటు ఇటు చెప్పకుండా తిప్పకుండా ఈ గదిలో ఎన్ని స్తంభాలు ఉన్నాయో చెప్పగలరా? తల తిప్పకండి. ఎన్ని స్తంభాలు ఉన్నాయి నాకు తెలియదు, లెక్క పెట్టాలి నేను కూడా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు కదా. ఈ పదకొండు స్తంభాలు ఎన్ని రోజులు బట్టి ఉన్నాయి ఇక్కడ? తప్ప ఇప్పుడు లెక్క పెట్టమనగానే ఆవిర్భవించాయా? కానీ దాని వైపు మీ దృష్టి వెళ్తే కానీ అది ఉన్నాయని మీరు గమనించలేదు. అలాగే మీరు గాయత్రి మంత్ర జపం చేసేసుకుంటూ నాకేం ఫలితాన్ని రాలేదు అంటే రావు. మీరు ఈ దృష్టి ఉండాలి. మీరు గాయత్రి మంత్ర ఉచ్చారణ చేస్తున్నప్పుడు ఆ సజాతీయ తత్వాలన్నీ మీ వైపుకి వస్తున్నాయి. వాటిని మీరు గమనించేటటువంటి దృష్టి ఉంటే మీ గమనంలాగా ఉంటాయి తప్ప రాత్రి పక్కన పెడుతుంది నాకేం అవలేదండి అంటారు. తప్పు అది చేసేది మనం. దానికి కాన్సన్ట్రేషన్ అక్కర్లేదు. అది చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. చాలా మంది ఆధ్యాత్మిక జగత్తులో ఏకాగ్రత కోసం ప్రయత్నిస్తారు. Don't try for it. ఏకాగ్రత అనవసరం. మీకు కావాల్సింది ఏంటంటే తన్మయత్వం. అందులో ఆ ఆనందం మీద మీరు అబ్జార్బ్ అయిపోగలరు. ఆధ్యాత్మిక విద్య గురించి చెప్తున్నటువంటి ఈ ఇరవై రెండు సంవత్సరాలలో ఒక్క వ్యక్తి కూడా నా దగ్గరికి వచ్చి ఏంటోనండి సినిమాకి వెళ్తున్నాను, మనసు లగ్నం కావటం లేదు అని ఒక్కడు అడగలేదు. ఒక్కడు మీకు మనసు లగ్నం అవుతుందా సినిమాకి వెళ్తే? అవుదా? కానీ గాయత్రి మంత్రం జపం చేస్తే లగ్నం కావటం లేదు. మిమ్మల్ని మీరు మోసగించుకుంటున్నారు. మీరు తన్మయత్వం చెందగలరు, మనసు లగ్నం చేసుకోగలరు అన్నది మీ హ్యాబిట్సే ప్రూవ్ చేస్తుంది. అంటే గాయత్రి మంత్రం మీద తన్మయత్వంలోకి ఎందుకు రావటం లేదు అంటే దాని మీద మీకు ఇంట్రెస్ట్ లేదు. మరి ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? ఈ బ్యాక్గ్రౌండ్ కావాలి, జ్ఞానం కావాలి. ఇంత గొప్ప మంత్రము ఇది, మీకు అమరత్వాన్ని ఆపాదిస్తుంది. మీ యొక్క అన్ని కష్టాలను. ఇదేంటి హరికథలు కాదు, కట్టుకథలు కాదు, అనేక మంది సాధకుల యొక్క అనుభవం ఇది.
అన్నది మీరు నిరంతరము స్వాధ్యాయం చేసుకుంటూ మీలో మీరు డిస్కస్ చేసుకుంటూ ఉంటే, మీరు మంత్ర జపం చేస్తున్నప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు గాయత్రి మంత్రంలో తన్మయత్వం చెందుతారు. అప్పుడు ఎప్పుడైపోతుందిరా బాబు ఒక గంట, ఏదో ఆయన చెప్పాడు, ఆయన ఏదో దీక్ష తీసుకోమన్నాడని పదో తారీఖున దీక్ష ఒకటి టాపిక్ వచ్చింది కనుక చెప్తున్నాను నేను. దీక్ష తీసుకున్న వాళ్ళు మాత్రమే యజ్ఞం చేయాలని రూల్ లేదు. యజ్ఞానికి దీక్ష తీసుకోని వాళ్ళు కూడా రావచ్చు. అండ్ యజ్ఞము చాలా ఆనందమయ వాతావరణంలో జరుగుతుంది. దీక్షలాగా స్ట్రిక్ట్ గా ఉండదు. You can enjoy, సంస్కారాలు చేసుకోవచ్చు, ఒక పండుగలాగా ఉత్సాహంలాగా యజ్ఞం చేస్తున్నాం. ఇంకా దీక్ష తీసుకునేప్పుడు మాత్రమే స్ట్రిక్ట్నెస్, యజ్ఞం చేసేటప్పుడు స్ట్రిక్ట్నెస్ లేదు కనుక పొద్దున్నే నాలుగున్నరకి లేచి మేము దీక్ష తీసుకోలేము అనేటటువంటి వాళ్ళు చాలా ఆనందంగా టిఫిన్ అది తిని యజ్ఞం టైం ఎంత పెట్టాను విజయ విజయ్ పది గంటలకి పది గంటలకి మీరు హాయిగా టిఫిన్ తిని రావచ్చు, కడుపు నిండా తిని రావచ్చు, ఏ డ్రెస్సులో అయినా రావచ్చు. You enjoy your self. యజ్ఞం అంటే ఒక ఉత్సాహం, ఒక పండుగ, అది గుర్తుంచుకోండి. సరే, ఆ టాపిక్ వదిలేద్దాం. అక్కడ ఏం చెప్తున్నాను నేను? తన్మయత్వం గురించి చెప్తున్నాను. ఇంకట ఎప్పుడు గంట అయిపోతుందా బాబు అనుకుంటా, అప్పుడే గంట అయిపోయిందా అని గ్యారంటీగా అనిపిస్తుంది. ఎప్పుడు if you can feel it, ఒక చిన్న మంత్రం వెనకాతల ఇంత అద్భుతమైనటువంటి శక్తి ఉన్నది. మిమ్మల్ని అమరత్వం వైపు తీసుకెళ్ళడమే కాకుండా ఇమీడియట్ రిజల్ట్స్ ఏంటి అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పోతాయి. కానీ వింటే పోవు, నా లెక్చర్ విన్నంత మాత్రాన పోదు, మీరు చేయాలి. అంటే ఏంటి, ఒక మొండిగా చేయాలన్నమాట. నేను ప్రతిరోజు ఒక గంట సేపు Gayatri Mantra జపం చేస్తాను అని మొండి కట్టేయండి. మీరు మొండికి ఎత్తలేకపోయారు అంటే అర్థం ఏంటో తెలుసా? నేను ఇంత చెప్పినా కూడా మీరు సుఖపడటానికి ఇష్టపడటం లేదు. You are great sage. మీరు త్యాగధనులు, మీరు కష్టపడటానికే పుట్టేమో అని నిరూపించదలుచుకున్నారు తప్ప నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సుఖపడను అనేటటువంటి మనసు ఉంది కనుకనే ఇన్ని రకాల చెప్పినా కూడా మనం దాన్ని చేయలేకపోతున్నాం. మరి కొంచెం మార్చుకోండి దాన్ని. మీరు ప్లీజ్ సుఖపడండి, మీరు కష్టపడకండి, మీ జీవితాన్ని ఆనందమయంగా చేసుకోండి దయచేసి అని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని. ఇది అంతా ఎందువల్ల వస్తుంది అంటే లైక్ అట్రాక్ట్ లైక్. ఇక్కడ Gayatri Mantra జపం చేస్తున్నప్పుడు పులకించాలి. ఎంత గొప్ప మంత్రాన్ని మనం చేస్తున్నాం. ఈ మంత్రాన్ని ఉపయోగించుకుని సృష్టికి ప్రతి సృష్టి చేశాడు విశ్వామిత్రుడు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టించాడు పుత్రకామేష్టి యజ్ఞం ద్వారా. సిరీస్ ఆఫ్ థాట్స్. అంత గొప్ప మంత్రం చేయటానికి మీకు విసిగేస్తుంది అంటే అర్థం ఏంటి?
శ్రద్ధ, శ్రద్ధ లేదు, విశ్వాసం. ఐదు రూపాయలు ఇంక్రిమెంట్ వస్తుంది అంటే మీరు రోజుకి రెండు గంటలు ఎక్స్ట్రా కష్టపడగలరు గ్యారంటీగా. అప్పుడు ఆ అశోకవనంలో సరోవరం దగ్గర కూర్చుంటాడు. ఎందుకంటే ఖచ్చితంగా సీత సంధ్యావందనం చేసుకోవటానికి వస్తుంది అని. జైల్లో ఉన్న నిత్యకృత్యాల్లాగే స్నానం చేయటం, టాయిలెట్ వెళ్ళటం ఎంత ఇంపార్టెన్సో, జైల్లో ఉన్న ఫెసిలిటీ ఎలా ఇస్తారో సీతాదేవికి మళ్ళా కైకేయి కౌశల్య కూడా కొన్ని విశేషమైనటువంటి పరిస్థితుల్లో గాయత్రి మంత్రాన్ని ఎలా ఉపయోగించుకోవాలో రామాయణంలో చెప్పబడింది, ఋగ్వేదంలో చెప్పబడింది. కొన్ని థాట్స్, కామన్ సెన్స్ థాట్స్. స్త్రీలకు వేదాధ్యయనం నిషిద్ధమైతే వారు మంత్రద్రష్టలు మరియు ఋషికలు ఎలా అయ్యారు? ఋగ్వేదంలో వాటిలో సుమారు ముప్పై ఎనిమిది మంది ఋషి కన్యల యొక్క పేరు వస్తుంది, ఋషి భార్యల యొక్క పేరు వస్తుంది. వాళ్ళు వేద మంత్రాన్ని దర్శించారు అని అందులో ఉంటే, వాళ్ళకి వేదమే చదువుకోవటానికి అధికారం లేకపోతే వాళ్ళు మంత్రద్రష్టలు ఎలా అయ్యారు? స్త్రీలు యజ్ఞము, పూజలు, సంస్కారములు ఏ విధంగా పాల్గొనగలరు? రాముడు యజ్ఞం చేయదలుచుకుంటే పక్కన సీత లేదు. సీత లేకపోతే చివరికి ఏం చేయాల్సి వచ్చింది? బొమ్మ సీతనైనా పెట్టుకుని చేయాలి తప్ప స్త్రీ లేకపోతే అసలు యజ్ఞం చేయలేవు. స్త్రీలను వివాహములు ఇతర ఉత్సవములో వేదమంత్రములు ఉచ్చరించమంటారు కదా, వేదమంత్రములు లేకుండా సంధ్యా హోమము వారు ఎట్లు చేయగలరు? అనసూయ, అహల్య, అరుంధతి, మదాలస మరియు అనేకులు వేదశాస్త్రములో ప్రావీణ్యులు ఎలా అయ్యారు? శంకరాచార్యులు వారు మండన మిశ్రుడు పోటీ చేసుకుంటూ ఉంటే మండన మిశ్రుడు భార్య జడ్జి, ఆవిడ సబ్జెక్ట్ రాకుండా జడ్జి ఎలా అవుతుంది? శంకరాచార్యులు వారు ఆవిడ జడ్జిమెంట్ ఒప్పుకుంటారన్నాడు. శంకరాచార్యులు వాడు మామూలు మేధావి కాదు కదా. అర్ధాంగి అని పిలుస్తూ జ్ఞాన సముపార్జనలో మతములో వారి పట్ల వివక్షత ఎలా చూపగలం? ఓ పక్కేమో ఈక్వల్ షేర్ అంటారు, ఇంకోవైపేమో వాళ్ళకి అధికారం లేదంటాం. స్త్రీలకు పుట్టిన పిల్లలకు వారికి లేని అర్హత ఎలా వచ్చింది అని గురువు గారు సిరీస్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఇదంతా ఎందుకు నేను చెప్తున్నా అంటే మిమ్మల్ని చాలా మంది అడుగుతారు, వాళ్ళు అలా అడిగారని చెప్పి మీరు మానేస్తారు. శ్రీరామ్ శర్మ ఆచార్య అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మహా తపస్సు చెప్పాడు అంటే ఎక్స్పర్ట్ చెప్తే వింటారు, మీరు రిక్షా వాడు చెప్తే వింటారు. నేను మొన్న ఎగ్జాంపుల్ చెప్పాను కదా, క్యాన్సర్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి వాడు మందు రాసిస్తే రిక్షా వాడు చెప్పాడు వాడు ఎక్స్పర్ట్ కాదని, వాళ్ళు వదిలేశారు నా స్నేహితులు, మందు తీసుకోలేవాడు, ఎందుకంటే రిక్షా వాడు చెప్పాడు. అలాగే గాయత్రి సాధన చేయనటువంటి వాళ్ళు, గాయత్రి గురించి తెలియనటువంటి వాళ్ళు అనేక మంది పురోహితులు వాళ్ళు కూడా నాతో చాలాసార్లు చెప్పారు. నేనే వాళ్ళని వాదించలేదు, ఇప్పుడు నేను వాదించను. మీ నమ్మకాలు మీవి, నా నమ్మకాలు నావి. కానీ నా నమ్మకం వెనకాతలు ఉన్నటువంటి లాజిక్ నేను మీ ముందు చెప్తున్నాను.
అంచేత ఎప్పుడు కూడా ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయించుకోదలుచుకున్నప్పుడు ఈ సింపుల్ కామన్ సెన్స్ మీరు ఉపయోగించుకోండి. Go to the expert. Expert ఏం చెప్పారో అది వినండి తప్ప ఏది చేయనటువంటి దారిలో పోయేటటువంటి వాడు ఏదో చెప్పాడని మాత్రము దాన్ని ఆధారం చేసుకుని మీ శ్రద్ధను విశ్వాసాన్ని కోల్పోకండి. ఇప్పుడు టైం ఉందంట. ఇది సాయంత్రం క్లాసులో గాయత్రి సాధనలో గాయత్రికి ఉన్నటువంటి శాపాలు, యజ్ఞోపవీతము, దాని గురించి మనం చర్చించుకుందాం. ఫస్ట్ నేర్చుకుందాం, ఏదైనా చేస్తాం. ఇప్పుడు యజ్ఞం చేయాలి. ఇంత చెప్పుకున్నా అసలుంటే జపము, యజ్ఞము ఇవే మిమ్మల్ని ఆ మార్గంలో పడేస్తాయి. క్లాస్కి ముందు జపం చేసుకున్నాం మనం, క్లాస్ అయిపోయాక యజ్ఞం చేసుకుంటాం. దీపాన్ని చూసుకోండి, మీ ఆజ్ఞాచక్రం దగ్గర ఆ జ్యోతుల్ని గమనించుకోండి. విజువలైజ్. ఇందాక నేను చెప్పానే ఉత్సాహంతో ఆ నాకేం కనిపిస్తుంది, నాకు అసలు ఎప్పుడు కళ్ళు మూసుకున్నా దీపం తప్ప అన్నీ కనిపిస్తాయి. అసలు ఆలోచన ఆలోచన తెచ్చుకోకండి, ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది ఆ జ్యోతి. ఎదురుకుండా జ్యోతి వెలుగుతోంది, ఆ జ్యోతి మీ ఆజ్ఞాచక్రం దగ్గర వెలుగుతోంది అనే భావన చేసుకోండి. Very clear visualization. మీరు ఏకాగ్రత తెచ్చుకోక్కర్లేదు, తన్మయత్వం తెచ్చుకోండి అంతే. ఆనందంగా మీ కనుబొమ్మల మధ్య ఆ జ్యోతి వెలుగుతోంది. ఎంజాయ్. దీపములో రెండు లక్షణాలు ఉంటాయి, వేడి, వెలుతురు. దీపం యొక్క వేడి మన హృదయంలోకి ప్రవేశిస్తుంది, మన బ్లడ్ లోకి ప్రవేశిస్తుంది, మన జీవితంలో వేడి, స్ఫూర్తి, ఉత్సాహాన్ని నింపుతుంది. చాలా ఉత్సాహంగా నేను జీవిస్తున్నాను. ఆ బ్లడ్ మొత్తము మన శరీరంలో ప్రవహిస్తుంది. రక్తనాళాల ద్వారా దీపం యొక్క వేడి నా శరీరంలో ప్రవహిస్తుంది. Feel it the heat. దీపం యొక్క వెలుతురు నా కుడివైపు లివర్ ఏరియాలోకి చేరి అక్కడి నుంచి నాడీ మండలం ద్వారా మొత్తం శరీరంలో ప్రవహిస్తుంది. అంచేత మీరు ఆ మొత్తం నా బ్లడ్ వెసల్స్, నర్వ్స్ ఊహించుకోండి. బ్లడ్ లో వేడి, నర్వ్స్ లో వెలుతురు. ఈ వేడి వెలుతురు మయం అయిపోయారు మీరు, మీరు జ్యోతిర్మయం అయిపోయారు. మొత్తము శరీరము కాంతితో నిండిపోయింది, ప్రకాశంతో నిండిపోయింది, ఉత్సాహంతో నిండిపోయింది, జ్ఞానముతో నిండిపోయింది. ఆజ్ఞాచక్రం దగ్గర ఉన్న జ్యోతిలో వేడి వెలుతురు రెండు ఉన్నాయి. హృదయం దగ్గర వేడి, లివర్ దగ్గర వెలుతురు. ఆ వేడి శరీరం అంతా వ్యాపిస్తుంది, వెలుతురు శరీరం అంతా వ్యాపిస్తుంది.
ఆజ్ఞాచక్రంలో ఉన్న జ్యోతిలో ఐదు Gayatri Mantra ఆహుతులు మనం వేసుకుంటున్నాం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమః. ఇవాళ సాయంత్రము గాయత్రి, గాయత్రి యొక్క యజ్ఞము, గాయత్రి యొక్క యజ్ఞోపవీతము గురించి మనం చదువుకుంటాం, నేర్చుకుంటాం. స్వస్తి. కదలకుండా కాసేపు కూర్చుని కదలండి, కదుక్కుని కదలకండి. ఇలాంటి విషయాలు విన్న తర్వాత, యజ్ఞం చేసిన తర్వాత.